ఇప్పుడు టైం ఎనిమిది అవుతుంది. ఈరోజు నా బ్రేక్ఫాస్ట్ కాస్త లేట్ అయ్యింది. మామూలుగా ఏడింటికి అంకులు నేను తినేస్తాము. ఈ అంకుల్కి మనవడికి ఇడ్లీ వేసి మనవడి కోసం రెండు ఉంచా, అంకుల్కి పెట్టేసా. నాకు బ్రేక్ఫాస్ట్కి ఏమో రాత్రి మిగిలిన అన్నం ఉంటే కొంచెం తాలింపులో ఆవాలు జీలకర్ర వేసి ఎండుమిరపకాయలు వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసి అందులో ఆ వేడి మీద కొంచెం అన్నం వేసి మిగిలిన అన్నం వేసి తిప్పి ఓ పెద్ద నిమ్మకాయలోంచి సగం చెక్క పిండాను. సరిపడా ఉప్పు వేసి కొంచెం ఇలా ఉల్లిపాయ ముక్కలు పెట్టుకుని పెట్టుకున్నా తినడానికి. ఇది ఇడ్లీకి చట్నీనేమో నిన్న అల్లమును మామిడికాయతో చేసిన చట్నీ ఇది. అల్లమును పచ్చి మామిడికాయను బెల్లంతో చేసిన చట్నీ. కొంచెం క్యాబేజీ పచ్చడి కూడా ఉంది, రెండు వేసుకుంటారు. ఇవి డ్రై ఫ్రూట్స్ నానబెట్టా. ఇవేమో గుడ్లు ఉడికించి పెట్టా. డిటాక్స్ వాటర్కి ఏమో కీరాను క్యారెట్ ఉంచుకున్నా రెడీగా. ఈవినింగ్కి మా అబ్బాయి తినడానికి ఇది పెట్టుకున్నా ఈరోజు బాక్స్లో పెట్టడానికి. కట్ చేసి పెట్టాలి ముక్కలు. కర్బూజా అబ్బాయి లంచ్ బాక్స్కేనేమో సొరకాయ కూర వండాను. ఇది అందరికీ సరిపోతుంది. ఫ్రిడ్జ్లో మళ్ళీ మిగిలిన కూరలు ఉంటాయి కదా, అలా సరిపోతాయి. లంచ్ బాక్స్కి ఈరోజు చపాతీ పెట్టి సొరకాయ కూర, తాలింపులో సొరకాయ ముక్కలను ఉల్లిపాయ ముక్కలు వేసి ఉప్పు పసుపు వేసి మగ్గించి కొంచెం సరిపడా కారం వేసి చిక్కటి పాలు కొంచెం పోసాను, కొంచెం గరం మసాలా వేసా. బాగుంది ఇది సొరకాయ కూర. అంకుల్ బాగా సన్నగా తరిగి పెడతారు ముక్కలు. రాత్రి డిన్నర్కి ఈరోజు రాత్రికి డిన్నర్ కోసమేమో పునుకులు వేయటానికని బియ్యము పప్పు నానబెట్టాను. ఒకటి మినపప్పు అయితే మూడు బియ్యమును ఒక స్పూను శనగపప్పును అర స్పూను మెంతులు నానబెట్టాను. ఒక కప్పు అటుకులు. ఇవి శుభ్రంగా కడిగేసి నానబెట్టి ఉంచా. ఇవన్నీ సుమారుగా పన్నెండు లోపు పన్నెండు లోపు పిండి తయారు చేసేసి ఉంచుకుంటే రాత్రి డిన్నర్కి బాగుంటుంది పునుకులు వేయటానికి. పిండి కాస్త గట్టిగా చేస్తాను. ఇదే పిండిని పలసం చేసుకుని అట్లు వేసుకోవచ్చు. ఈవినింగ్కి ఈ దుంపలు నిన్న విజేతలో తీసుకొచ్చింది కోడలు. ఇవి చిన్న ముక్కలు చేసేసి శుభ్రంగా కడిగేసి పీల్ చేసుకుని చిన్న ముక్కలు చేసి కొంచెం నేతిలో వేయిస్తా. సాయంత్రం జ్యూస్ చేసుకుంటాం. ఇది పైనాపిల్ రిలయన్స్లో తీసుకొచ్చాము, ఇరవై తొమ్మిది రూపాయలు పెట్టారు. చాలా పెద్దగా ఉన్నాయి. ఒక్కోసారి ఒక ఒక్కోలా పెడతారు రేట్లు అయితే.
రెండు తెచ్చేసాం మేము. ఇది ఈరోజు అయితే చేస్తాను, ఐదుగురికి వచ్చేస్తుంది జ్యూసు. ఇడ్లీనేమో ఇలా వేసి ఉంచాను. మా బ్రేక్ఫాస్ట్ అయిపోయాక మా వాళ్ళ కోసమని ఇలా పిండి మటుకు వేసి ఉంచా, ఆన్ చేయలేదు ఇంకా. ఈరోజు మా అంట్లు ఇవి వచ్చినాయి ఇన్ని. కొంచెం మా అబ్బాయి లంచ్ బాక్సును కొన్ని ప్లేట్లు నేను కడిగేసాను. ఇంకా ఇవి ఉన్నాయి, మళ్ళా టిఫిన్ చేసాక కొంచెం వస్తాయి. ఈరోజు సింపుల్గా వేసిన ముగ్గు ఇది. చక్కటి చల్లటి గాలికి మా మొక్కలు చూడండి ప్రేమగా పలకరిస్తున్నాయి. టెంక నుంచి మొలిసిన మామిడి మొక్క ఇలా ఉంది.